హాయ్ అండి అందరికీ శుక్రవారం శుభోదయం. ఈరోజు మా ఇంట్లో ఇలాగా జాజులతో దేవుడి మూలన ఇలాగా ముగ్గేసుకొని ఆ తర్వాత శుక్రవారం శుక్రవారం అంటే నాకు చాలా ఇష్టం. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసామంటే అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, సౌభాగ్యాలు, మన కుటుంబం అంతా హాయిగా సిరి సంపదలతో చల్లగా బాగుండొచ్చు. అలాగే ఇలాగా మేము ప్రతి శుక్రవారము ఇలాగ జాజులతో ముగ్గు వేసుకొని చాలా బాగా, ఇది ఎర్రమట్టి కూడా అంటారు కొన్ని ప్రాంతాలలో, మా ఊర్లో అయితే ఎర్రమట్టి అంటారు. దీన్ని మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తర్వాత మా సైడు ఎక్కువ దొరుకుద్ది, అదే ఒంగోలు సైడు అక్కడ కొని తెచ్చుకున్నాం, చాలా బాగుంటుంది. ఇది ఇది కానీ డిజైన్ వేసామంటే మనకి చాలా అలంకరణగా చాలా బాగుంటుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఈ లక్ష్మీదేవి అంటే నాకు చాలా ఇష్టం. అలాగా చిట్టుగాజుల మాల అలా వేసుకొని ఇలాగా పసుపు కుంకుమ గాజులు ఇవన్నీ బాగా ముగ్గులు వేసుకొని అలంకరించుకొని ఇలాగ పూజ చేసుకున్నామంటే చాలా మంచిది. శుక్రవారం పూజ అంటే ప్రతి ఆడవాళ్ళకి చాలా ఇష్టంగా చేసే పూజ, చాలా మంచిది కూడా. మనకి సౌభాగ్యాలు, సుఖ సంతోషాలు, మన పిల్లలు ఆరోగ్యాలు ఆనందంగా ఉండాలంటే ఇలాగ శుక్రవారం మనము ఇలా అలంకరించుకొని అలాగ దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇలా పూజ చేసుకొని ఏదైనా ప్రసాదం మనము చక్కగా వండి పెట్టామంటే మనల్ని ఆ తల్లి సిరి సంపదలతో సౌభాగ్యాలతో చల్లగా కాపాడుద్ది. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా మంచిది. మేమైతే ఇలాగే శుక్రవారం పూజ చేసుకుంటాం. మీరైతే ఎలా చేసుకుంటారో చెప్పండి, కామెంట్లో చెప్పండి. సరే కానీ ఏటి అమ్మాయి ఇదంతా చెప్తుంది అనుకోవద్దు. ఏదో నాకు వచ్చినది నేను చేసి ఇలాగా చూపించాను. ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ చేసి తర్వాత లైక్ చేసి షేర్ చేసి నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి మరీ మరీ thanks. ఇలాగా శుక్రవారం పూజ.